తెలంగాణ నుంచి లక్ష్మీ సిస్టర్ భోంచేద్దురండి. ఈరోజు నేను ఏం చేశానో మీకోసం స్పెషల్గా చూపిస్తున్నా చూడండి. కలర్ రైస్ సిస్టర్ అంటే ఈ కడప సైడ్ రాయలసీమ తిరువాత అన్నం అంటారు. తిరువాత అన్నం చేశాను. చూడనీకి ఇక్కడ కలర్ బాగాలేదు కానీ నిజం చెప్పాలంటే చాలా కలర్ బాగుంది. మొబైల్లో కలర్ ఎందుకు రావడం లేదు. తిందురండి సిస్టర్. ఏం చేశారు ఈరోజు మీరు కర్రీ? స్పెషల్లీ మీకోసమే వీడియో అనమాట. అన్నం అయితే పెట్టుకున్నాను. వచ్చేసి మీ అన్నయ్య కోసం మటన్ వేపుడు అనమాట. మటన్ కర్రీ అంటే పులుసు, మా దిక్కు పులుసు అంటారు. ఇప్పుడు వచ్చేసి చికెన్ పులుసు, చికెన్ అలా ఏం చేసి కొద్దిగా పులుసు పెట్టాను పిల్లల కోసం. ఇక్కడ వచ్చేసి పండు అయితే బొప్పాయికాయ అయింది అనమాట తిన్నీకి. నేనైతే కొద్దిగా మటన్ ముక్కలు వేసుకుంటున్నా. కొద్దిగా చికెన్ పకోడా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.